ఇంటికి వస్తున్న సభ్యులందరినీ తను ఓన్ చేసుకుని తను వాళ్ళతోని కలుస్తూ వాళ్ళ ఎఫెక్షన్ కూడా తన ఎఫెక్షన్గా ఫీల్ అయ్యి ఎమోషనల్గా ఫీల్ అవుతుంది తనుజ. మొత్తానికి ఇంటికి ఏ సభ్యులు వచ్చినా, అంటే అమ్మ వచ్చింది అనుకోండి, అంటే ఒకరి అంటే పడాల కళ్యాణ్ అమ్మ వచ్చారనుకోండి, తన సొంత అమ్మ వచ్చినట్టుగా ఫీల్ అవుతూ పడాల కళ్యాణ్ గారు అమ్మనే తన అమ్మగారిలా ఫీల్ అవుతూ తను ఫీల్ అవుతుంది. అదేవిధంగా మన డెమోన్ వాళ్ళ మదర్ వచ్చినా సరే తన మదరు మాట్లాడుతున్నట్టే ఫీల్ అవుతుంది. అదేవిధంగా ఎవరు కానీ అంటే అక్కడ ఒక బాండింగ్ ఎవరు వచ్చినా సరే తన ఓన్ బాండింగ్గా ఫీల్ అవుతుంది. అక్కడ జరుగుతున్న ఎఫెక్షన్ తన ఎఫెక్షన్ తన ఫ్యామిలీ మెంబర్స్లా తనే ఆ సన్నివేశంలో ఉన్నట్టు అంటే అక్కడ క్లియర్గా కనిపిస్తుంది. తన ఓన్ చేసుకుంటుంది. మొత్తానికి ఏంటంటే ఎవరు ఫ్యామిలీ మెంబర్స్ వచ్చినా సరే తన ఓన్ ఫ్యామిలీ మెంబర్గా వచ్చినట్లు ఫీల్ అవుతూ తన ఎమోషనల్ ఫీల్ అయ్యి నిజంగా కంటి తడి పెడుతుంది. అది ఒక స్వచ్ఛమైన ఎమోషన్గానే కనిపిస్తుంది. అంటే తన ఫ్యామిలీలో తను చూస్తున్నది, తన ఫ్యామిలీలో నడుచుకుంటుంది, తన ఫ్యామిలీలో మాట్లాడుతుంది, వీటన్నిటిని అది మన ఇక్కడ ట్రైలర్లో కనిపిస్తుంది. ఇన్ the same time మన ఎపిసోడ్స్లో కూడా చూడొచ్చు. నిజంగా తనుజ మాత్రం చాలా జెన్యున్గానే ఫీల్ అవుతుందని మనం ఈ విషయంలో చెప్పుకోవచ్చు.